ఫైనల్లీ నేను అనుకున్న రోజైతే వచ్చేసిందండి. నేను ఎన్నో సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్న రోజైతే వచ్చేసింది. మేము ఇండియా నుంచి అయితే అమెరికాకి వెళ్తున్నామండి. లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి, ఫుల్ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను. చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది మీకు ఈ వీడియో అనేది. సో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు వీడియో చూసి లైక్ చేసి షేర్ చేయండి. హాయ్ అండి, welcome to Shilpa thoughts. ఇదిగోండి, మేము నైన్ థర్టీకి ఫ్లైట్ అయితే ఫైవ్ అలా స్టార్ట్ అయిపోయాము నిజాంపేట నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి. ఎయిర్పోర్ట్ దగ్గరలోనే ఉన్నామండి. ఇదిగోండి, ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. మొత్తం అందరికీ సెండ్ ఆఫ్ ఇస్తూ మేము ఇక్కడ ఫొటోస్ దిగాము. ఈ ఫౌంటైన్ నేను ఆల్రెడీ షార్ట్స్లో కూడా పెట్టాను, చాలా బాగుందండి వాటర్ ఫౌంటైన్. మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఇచ్చింది నాకు. నాకు వాటర్ని చూడగానే అలా నించుండిపోతానండి ఎక్కడైనా సరే, చాలా ఇష్టం నాకు వాటర్ అనేది. ఇదిగోండి, మొత్తం కలర్ఫుల్గా చాలా బాగా అనిపించింది ఇదైతే. ఇక్కడే కొంచెం సేపు అలా స్పెండ్ చేశాను. టైం తక్కువ ఉండడం వల్ల నేను శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అయితే పెద్ద వీడియోస్ ఏమీ తీయలేదు. ఇమిగ్రేషన్ అయిపోయింది, చెక్ ఇన్ బ్యాగ్స్ ఇచ్చేసాము అండ్ వెళ్ళిపోతున్నామండి ఫ్లైట్లోకి. ఇప్పుడు త్వరలోనే మళ్ళీ నేను ట్రావెల్ చేస్తున్నాను, అప్పుడు డీటెయిల్డ్గా నేను పెడతానండి. ఇదిగోండి, ఫ్లైట్లో కూర్చున్నాము, ఇండిగో ఫ్లైట్. మేము ఎలా అంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి దోహా వరకు ఇండిగో. అక్కడ lay over time two hours అండి. అక్కడి నుంచి మేము డల్లాస్కి నెక్స్ట్ ఫ్లైట్ ఖతార్ ఎయిర్వేస్ అండి.
सिस्टम की सहायता से आप निकटतम द्वार तक पहुंच सकते हैं।
ఖతార్ ఎయిర్వేస్ ఇండిగో కాంబినేషన్ ఇది.
विमान के पानी में लैंड करने की अनपेक्षित स्थिति में इस विमान में फ्लाइट राफ्ट्स और लाइफ राफ्ट उपलब्ध हैं।
ఇదిగోండి, ఎయిర్ హోస్టెస్ మాకు అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు ఇక్కడ. ఆక్సిజన్ మాస్క్స్ ఎలా వేసుకోవాలి అండ్ సీట్ బెల్ట్ ఎలా పెట్టుకోవాలి అని నార్మల్గా డొమెస్టిక్ ఫ్లైట్స్లో ఎలా చెప్తారో అలానే చెప్తున్నారు ఇక్కడ.
एक सुरक्षा अनुदेश पत्र और इंफॉर्मेशन गाइड ज़ोले में भी उपलब्ध है। आपातकालीन स्थिति में अगर विमान को पानी पर उतरना पड़े तो सीट के नीचे रखी रक्षा जैकेट को पाउच से निकालें और इस तरह सर के ऊपर से पहनें।
అండ్ మనకి వెబ్ చెక్ ఇన్ ముందే చేసుకోవడం వల్ల త్రీ సీట్స్ వరుసగానే మేము పెట్టుకున్నాము.
अब स्ट्रैप को सामने से बकल लगा लें।
అండ్ విండో సీట్ అయితే నేను తీసుకున్నాను, వ్యూస్ అన్నీ కవర్ చేద్దామని. అండ్ మిడిల్ సీట్ చిన్నోడు తీసుకున్నాడు. వాడు సీట్ బెల్ట్ పెట్టుకోవడానికి చాలా సతాయించాడండి. పిల్లలతో జర్నీ అనేది నరకమని నాకు ఇప్పుడే అనిపించింది నిజంగా చెప్పాలంటే. చాలా సతాయించాడు మా వాడైతేను. వాడిని ఎంటర్టైన్ చేయడం చాలా కష్టం అనిపించింది. ఇదిగోండి, శంషాబాద్ లోపలైతే ఇలా ఉంటుంది నైట్ వ్యూ. ఇది చాలా బాగుంది కదా. మా ఫ్లైట్ అయితే స్టార్ట్ అయిపోయింది ఇప్పుడు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లోపల ఎలా ఉంటుందో ఒకసారి అలా విజిట్ చేయండి మీరు. నైన్ ఫార్టీ అయింది టైం ఇప్పుడైతే. మనం ఫ్లైట్ ఎక్కగానే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనకి ఇలా కుకీస్, శాండ్విచెస్ సర్వ్ చేస్తూ ఉంటారు. ఆ రోజు ఫుడ్ ఏముంటుందో అది సర్వ్ చేస్తారండి. త్రీ మెంబర్స్కి త్రీ శాండ్విచెస్ అయితే ఇచ్చారు. ఈ ఫ్లైట్ అయితే డొమెస్టిక్ ఫ్లైట్, లోకల్ ఫ్లైట్ ఎలా ఉంటుందో అలానే ఉందండి. సేమ్ ఎంటర్టైన్మెంట్ ఇవన్నీ తర్వాత ఫ్లైట్లో ఉంటుంది, అది నెక్స్ట్ లెవెల్ అండి.
ఇదిగోండి శాండ్విచెస్ అయితే వెజ్ శాండ్విచెస్ చాలా బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి. ఎందుకంటే ఏ ఇంత టేస్టీగా ఉందని చెప్పడానికి కారణం నెక్స్ట్ ఫ్లైట్లో ఫుడ్ అస్సలు బాగుండదండి, నిజంగా చెప్తున్నాను. అందుకే దీన్ని అంతగా పొగుడుతున్నాను నేను. నేను ఇంకా నెక్స్ట్ ఫ్లైట్లో బిర్యానీ అవన్నీ ఎక్స్పెక్ట్ చేశాను, కానీ అవి ఏమీ ఇవ్వలేదు. ఏమి ఇచ్చారో చూపిస్తాను, లాస్ట్ వరకు వీడియో చూడండి. మా చిన్నోడు చాలా సతాయించాడు ఫుడ్ తినడానికైతే, ఫుడ్ అస్సలు ఇష్టపడలేదు వాడు. ఇదిగోండి త్రీ గుడీ బ్యాగ్స్ కూడా ఇచ్చారు. ఇందులో ఏమున్నాయో ఇప్పుడు చూపిస్తాను. ఇవైతే పిల్లలకి చాలా ఇష్టపడతారు. ఇందులో ఏమున్నాయో ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ గుడీ బ్యాగ్లో అయితే త్రీ ఐటమ్స్ ఉన్నాయండి, ఫుడ్ ఐటమ్స్. ఒకటి యూనిబిక్ ప్యాకెట్, బిస్కెట్ ప్యాకెట్ ఒకటి, రెండోది మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ అండి. ఈ మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ అయితే నా ప్యాంట్ మీద పోసేసాడు వాడు తాగుతూ. దోహా వరకు అయితే చాలా చల్లగా అనిపించింది. వెట్ వైప్తో క్లీన్ చేసేసుకున్నాను, అయినా సరే చల్లగా అనిపించింది నాకు. లక్కీగా ఏంటంటే ఈ ఇండిగో ఫ్లైట్లో అంత చల్లగా చలిగా అనిపించదు. అదే ఖతర్ ఎయిర్వేస్లో ఎయిర్లైన్స్లో అయితే చాలా చల్లగా ఉంటుంది. ఇదిగోండి థర్డ్ది food item cashew nuts, salted cashew nuts చాలా బాగున్నాయి. ఫుడ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము, హెవీగా కూడా అనిపించింది. అండ్ నెక్స్ట్ ఫ్లైట్లో అయితే అస్సలు ఫుడ్ బాగుండదండి, దాని గురించి కూడా నేను చెప్తాను. ఇదిగోండి త్రీ బ్యాగ్స్ అన్నీ ఒకేసారి కంప్లీట్ చేయ అవసరం లేదు, ఎందుకంటే అన్నీ ప్యాకెట్ ఫుడ్స్ కాబట్టి మనం కావస్తే చిన్న పిల్లలకి బ్యాగ్లో వేసుకోవచ్చు. మనకి ఫ్లైట్లో కావాలంటే వాటర్ ఇస్తారు, వాళ్ళని అడగాలి. అండ్ విండో సీట్లో కదా కూర్చున్నాను, మొత్తం వ్యూస్ అన్నీ కవర్ చేశాను. అవుట్ సైడ్ నాకు దోహా వరకు అయితే నిద్ర పట్టలేదు, నాకు ఎందుకో బాగా బాధగా అనిపించింది దోహా వరకు అయితే, అందుగురించే నాకు నిద్ర పట్టలేదు. అలాగా బయటకు చూసుకుంటూ కూర్చున్నాను నేను. ఇదిగోండి మీరు చూడండి, లైటింగ్లో దుబాయ్ చాలా బాగుంది అసలు. మీకు వీడియోలో సరిగా కనిపించడం లేదు కానీ చాలా అద్భుతంగా అనిపించిందండి. ఒకసారి దో దుబాయ్ కూడా విజిట్ చేయాలి అనిపించింది చేయాలి అనిపించింది నాకు. ఈసారి ఎప్పుడైనా వీలైతే దుబాయ్ కూడా ఒకసారి ట్రిప్ వెళ్ళాలి. ఇదిగోండి ఫస్ట్ టైం నేను ఇంటర్నేషనల్ అంటే నా దేశం దాటుతున్నాను, ఇంటర్నేషనల్ జర్నీ చేస్తున్నాను. నాకైతే లాస్ ఏంజల్స్ వచ్చే వరకు ఆ ఫీలింగే రాలేదు నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే టెక్సాస్లో అందరూ తెలుగు వాళ్ళే, ఎక్కడికి వెళ్ళినా మనకి హైదరాబాద్ ఫీలింగ్, ఇండియా ఫీలింగ్ వస్తుంది. అండ్ ఫుడ్ కూడా చాలా బాగుంటుంది టెక్సాస్లో అయితే. ఇదిగోండి దోహా అయితే ఫైనల్లీ రీచ్ అయిపోయామండి ఫైవ్ అవర్స్ జర్నీ తర్వాత. చాలా జర్నీ, ఇంతసేపు జర్నీ అంటే చాలా చిరాగ్గా అనిపిస్తుంది నిజంగా చెప్పాలంటే. మా వాడు ప్యాంటు మీద జ్యూస్ పోసాడు కదా, చాలా చల్లగా కూడా అనిపించింది. ఇదిగోండి దోహా ఎయిర్పోర్ట్ చాలా బాగుంది, చాలా పెద్దది కూడా. ఇక్కడ దుబాయ్ ఎయిర్పోర్ట్ కూడా చాలా పెద్దదంట. ఈసారి వెళ్ళినప్పుడు దుబాయ్ అలా కలిసేటట్టు ఏమైనా జర్నీ ప్లాన్ చేసుకోవాలి. ఎయిర్పోర్ట్ అయితే చాలా బాగా అనిపించింది నిజంగా. చూడండి ఎయిర్పోర్ట్ మొత్తం లోపల ఇన్సైడ్ వ్యూ అయితే ఇలా ఉంది మొత్తం చూడండి.
ఫైనల్లీ దోహా అయితే రీచ్ అయిపోయాము. ఇప్పుడు మేము లేఓవర్ టైము టూ అవర్సే కాబట్టి చాలా ఫాస్ట్గా మూవ్ అవ్వాల్సి ఉంటుంది. దిగేశాక టకటక మేము వెళ్తున్నాము. ఇదిగోండి, ఇది నాకు తెలిసి వాకింగ్ ఎక్సలేటర్ అనుకుంటున్నాను. పేరు కరెక్ట్ కాకపోతే ఎవరైనా సెర్చ్ చేయండి కామెంట్స్లోని. ఇదిగోండి దోహా ఎయిర్పోర్ట్ ఇన్సైడ్ ఇలా ఉంటుంది. గోల్డ్ షాప్ చూసారా, చాలా బాగా అనిపించింది అసలు దోహా ఎయిర్పోర్ట్ అనేది. చాలా బాగా తక్కువ టైం ఉండడం వల్ల మేము అన్నీ చూడలేకపోయాం, కానీ లేకపోతే మొత్తం తిరిగి చూద్దాం అనిపించింది నాకైతే. అండ్ చిన్నపిల్లలతో కూడా అంత మనం చేయలేము అవన్నీను. ఇక్కడ టెర్మినల్ నుంచి ఒక టెర్మినల్ నుంచి ఇంకొక టెర్మినల్కి వెళ్ళాలంటే ట్రైన్ ఫెసిలిటీ ఉంటుంది, ట్రైన్లో వెళ్ళాల్సి ఉంటుంది. అంత దూరం దూరంగా ఉంటాయంట. ఇదిగోండి ఫైనల్గా మేము సెక్యూరిటీ చెక్ అన్నీ అయిపోయాక ఇలా ఫ్లైట్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ సెక్యూరిటీ చెక్ ఎలా అయిందంటే దోహాలో షూతో సహా మనం విప్పాల్సి ఉంటుంది. అండ్ వాటర్ బాటిల్ కూడా ఉండకూడదు మన బ్యాగ్లో. అండి ఇది చిన్న బ్లాంకెట్ ఇస్తారు మనకి. బ్లాంకెట్ చాలా బాగుంటుంది నిజంగా, చలిని బాగా ఆపుతుంది అది. అండ్ హెడ్సెట్ ఇవన్నీ ఇస్తారు. అండ్ ఒక పేస్ట్, బ్రష్ ఇవన్నీ కూడా ఇస్తారు మనకి. ఇదిగోండి నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది హెడ్సెట్ చాలా క్వాలిటీ అయినది ఇస్తారంట. కావాలంటే తీసుకెళ్ళొచ్చు, కానీ ఎవరు తీసుకెళ్ళరు మ్యాక్సిమం. ఇదిగోండి మన ముందు స్క్రీన్ అయితే ఇలా ఉంటుంది. మొత్తం రిమోట్ కంట్రోల్, ఇది ఛార్జింగ్ పోర్ట్స్ అన్నీ ఉంటాయి, ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఫ్లైట్లో నెట్ కూడా మనం సమ్ టెన్ డాలర్స్ ఎంతో పే చేస్తే మనకి ఫ్రీ ఇంటర్నెట్ కూడా ఇస్తారు. కానీ only for WhatsApp messages and browsing purpose only ఇస్తారు, not for calling. Calls అవ్వవు అందులో నుంచి. మేము కూడా తీసుకున్నాము. ప్రతి సీట్కి ఫ్రంట్కి ఇలాగా ఒక స్క్రీన్ ఉంటుంది, దానికి రిమోట్ ఉంటుంది. ఇవి ఈ చెవిలో పెట్టుకునే ఇయర్ బడ్స్ అండ్ బ్లైండ్స్ ఇస్తారు. ఇవి బ్లైండ్స్ కళ్ళకి పెట్టుకోవాలి, ఇష్టమైన వాళ్ళు పెట్టుకోవచ్చు లైట్ పడకుండా. అండ్ ఇవి ఒక పెయిర్ సాక్స్ ఇస్తారు ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ఫ్లైట్లో చాలా చల్లగా ఉంటుంది. ఇది ఫ్రంట్ ఎలా తీస్తే టేబుల్ లాగా ఓపెన్ అవుతుంది. ఇందు మీద వాళ్ళు ఇచ్చే స్నాక్స్ అన్నీ పెట్టుకొని తినడానికి వీలుగా ఉంటుంది. అండ్ ఈ స్క్రీన్లో అన్నీ కార్టూన్ మూవీస్, గేమ్స్ పిల్లలు ఆడుకోవడానికి, and English movies, Hindi movies ఉంటాయి. అండ్ ఫ్లైట్ అయితే స్టార్ట్ అయిపోయింది దోహా ఎయిర్పోర్ట్ నుంచి.
And ఫిఫ్ ఎయిటీన్ అవర్స్ జర్నీ మాది ఇప్పుడు. అంత లాంగ్ జర్నీ ఫస్ట్ టైం చేయడం నేను కూర్చొని ఫ్లైట్లో. చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది, అసలు కంఫర్టే ఉండదు ఫ్లైట్లో అనేది. కాళ్ళు లాగేస్తూ ఉంటాయి, ఏమీ తోచదు. ఫ్యామిలీ అయితే ఇంకా ఏమైనా మాట్లాడడానికైనా ఉంటుంది, సింగిల్ పర్సన్ అయితే ఇంకా చాలా కష్టంగా ఉంటుంది. కొందరైతే బాగా నిద్రపోతారు హాయిగా, వాళ్ళు ఫుడ్ పెట్టినప్పుడల్లా లేచి ఫుడ్ తినేసి హాయిగా పడుకుంటారు. ఇంటర్నేషనల్ ఫ్లైట్లో ఆల్కహాల్ కూడా ఉంటుందండి, కొందరు ఆల్కహాల్ కూడా తీసుకుంటారు. టీ కాఫీ అన్నీ దొరుకుతాయి. కాకపోతే మనకి అస్సలు బాగుండదు ఆ ఫుడ్ అనేది నిజం చెప్పాలంటే. ఇలా ఎక్కిన వెంటనే ఒక టెన్ మినిట్స్కే మాకు ఫుడ్ అనేది సప్లై స్టార్ట్ అయ్యింది. ఫస్ట్ కిడ్స్కి ఇచ్చారు. చూడండి, కిడ్స్కి వెజ్ ఆప్షన్ తీసుకున్నాం మేము. ఎల్లోగా కనపడుతుంది కదా అది ఆలు అండి. పక్కన సమ్ ఒక టైప్ ఆఫ్ కబాబ్ లాగా అలా ఉంటుందన్నమాట. ఏం బాగుండదు. ఇది బాగుంది యాక్చువల్గా. ఇది డిజర్ట్ చీజ్తో చేసింది. ఇదేమో పక్కన స్ప్రౌట్స్, అది ఏ స్ప్రౌట్స్ నాకు అర్థం కాలేదు. అండ్ ఒక వాటర్ బాటిల్ ఇస్తారు. వాటర్ అయితే ఎన్నిసార్లు అడిగినా వాళ్ళు ఇస్తారు. కాఫీ టీ కూడా ఎన్నిసార్లు అడిగినా ఇస్తారు. ఒక చిన్న బ్రెడ్ కూడా ఇచ్చారండి వీటితో పాటు. మాకు కూడా ఇచ్చారు యాక్చువల్గా, కిడ్స్ మీల్తో పాటు మాకు కూడా సేమ్ మీల్ ఇచ్చారు. మాది నాన్ వెజ్ మీల్. అండ్ వీళ్ళు సప్లై చేసినవి ప్రతిదీ చల్లగా అయిపోతూ ఉంటుంది. అవి ఆ లోపల ఏసీకి చల్లగా అయిపోతుంది. అండ్ డిజర్ట్ అనేది చల్లగానే ఇస్తారు ఆల్రెడీ. అస్సలు బాగుండదండి డిజర్ట్ ఒక్కటే తిన్నాం మేము యాక్చువల్గా చెప్పాలంటే. మాకు కూడా తర్వాత ఇచ్చింది ఇది ఇచ్చారండి. అండ్ నాన్ వెజ్ తీసుకున్నాం మేమైతే. నాన్ వెజ్ అయితే కొంచెం కబాబ్స్ తినడానికి కొంచెం బెటర్గా అనిపించాయి నాకు. ఇక్కడ మనకి సర్వ్ చేస్తున్నారు, పక్కన చూడొచ్చు. ఇదిగోండి, పిల్లలు ఆడుకోవడానికి కూడా చిన్న బ్యాగ్లో గుడి బ్యాగ్ ఉంటుంది. చిన్న స్మాల్ బ్యాగ్లో పజిల్స్ అవన్నీ ఇస్తారు. పజిల్స్, పెన్సిల్స్, కలర్ పెన్సిల్స్ అవన్నీ ఇస్తారు కలరింగ్ చేసుకోవడానికి. అది ఇవి ఏవి మా వాడికి సెట్ అవ్వలేదండి. మా వాడిని ఆపలేకపోయి అసలు అల్లరి ఎంత అల్లరి చేశాడంటే నాకే తెలుసు అది. ఇదిగోండి, ఈ బ్యాగ్లో ఒక యాక్టివిటీ ప్యాడ్ ఇస్తారు. యాక్టివి యాక్టివిటీ ప్యాడ్ కూడా ఇలా ఉంటుంది లోపల, జస్ట్ పజిల్స్ లాగా. అండ్ కొన్ని కలర్ పెన్సిల్స్ అయితే ఇస్తారు. అండ్ ఒక పజిల్ సెట్ అయితే ఇస్తారు. ప్రతి ఫ్లైట్లో ఇవే ఇస్తారని కాదు, ప్రతిసారి కొన్ని అయితే ఇస్తారు. ఇవన్నీ మా వాడు వెంటనే కింద పడేశాడు యాక్చువల్గాను, వాడికి నచ్చక. అండ్ ఈ బ్యాగ్ కూడా మేము ఎయిర్పోర్ట్లో డల్లాస్ దిగగానే డస్ట్బిన్లో అయితే పడేసాము. మేము త్రీ మెంబర్స్ వెళ్ళాం కదా యాక్చువల్గా, అందులో త్రీ క్యాబిన్స్ ఉంచొచ్చు. కాకపోతే మేము టూ క్యాబిన్సే పట్టుకెళ్ళాము, ఎందుకంటే చిన్నోడు లగేజ్ మేము తీసుకురాలేము కదా, చిన్నోడిని తీసుకొస్తూ. టూ బ్యాక్ ప్యాక్స్ తీసుకొచ్చాము అండ్ ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకొచ్చాను. అండ్ త్రీ మెంబర్స్ కాబట్టి సిక్స్ చెక్ ఇన్ తీసుకు తీసుకురావచ్చు. అంటే పెద్ద బ్యాగేజ్ ఉంటుంది కదా, అది సిక్స్ తెచ్చుకోవచ్చు. కాకపోతే మేము ఫోరే తెచ్చుకున్నామండి, తర్వాత ఇబ్బంది ఉంటుందని. ఇదిగోండి ఈ కీ చైన్ కూడా ఆ బ్యాగ్లోనే ఇచ్చారు యాక్చువల్గా. కొద్దిసేపు మళ్ళీ నిద్రపోయాక మాకు స్నాక్ మళ్ళీ సర్వ్ చేశారు. ఎప్పుడు కావాలంటే అప్పుడు డ్రింక్స్ కూడా ఇస్తారండి. కోక్ కూడా ఉంటుంది ఇక్కడ, కోక్ తాగొచ్చు. అండ్ కొద్దిసేపటి తర్వాత మాకు స్నాక్ కూడా ఇచ్చారు, క్రుసెంట్. ఇది కొంచెం బెటర్ అండి, కొద్దిగా తినేసి వదిలేసాము, పర్వాలేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు టీ కాఫీ కూడా ఇస్తారు, వాటర్ ఇస్తారు, కోక్ కూడా తీసుకోవచ్చు. కావాలంటే పిల్లలకి కుకీస్ కూడా అడిగి తీసుకోవచ్చు మనము. ఇదిగోండి మన ఫ్రంట్ స్క్రీన్లో ఫ్లైట్ ఏ వేలో వెళ్తుందో మొత్తం మ్యాప్ ఉంటుంది. మొత్తం మూవీస్ కిడ్స్కి ఇంగ్లీష్ మూవీస్, హిందీ మూవీస్ అన్నీ ఉంటాయండి. ఇలా సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు మనము. ఫ్లైట్ అనేది ఏ డైరెక్షన్లో వెళ్తుంది, ఎంతసేపట్లో రీచ్ అవుతామో అవంతా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. బయట ఎంత చల్లగా ఉందో కూడా ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది. మనం అవి చూసుకుంటూ ఆడుకుంటూ ఉండొచ్చు యాక్చువల్గా కొత్త వాళ్ళైతే. అండ్ గేమ్స్ కూడా ఉంటాయండి, యాంగ్రీ బర్డ్స్ అలాంటి గేమ్స్ ఉంటాయి, ఆడుకోవచ్చు ఆడుకునే వాళ్ళు. కానీ ఫ్లైట్లో ఉన్నప్పుడు అంతా డ్రౌజీగా ఉంటుంది, మనం అలసిపోతాం కదా బాగా జర్నీ చేస్తూ. సో అవన్నీ ఆడాలని కూడా అనిపించదు చెప్పాలంటే, ఆ ఫుడ్కి అవన్నిటికీ సెట్ అవ్వదు. ఇదిగోండి మొత్తం మ్యాప్ అంతా ఇలా ఉంటుంది. ఫ్లైట్లో ఇంకేం ఉండదండి, తినడం, పడుకోవడం అండ్ ఇలా ఏమన్నా గేమ్స్ మూవీస్ చూసుకోవడం అంతే ఉంటుంది. కొద్దిగా నిద్ర వస్తే ఇంక పడుకుంటూ అలా తింటూ మధ్య మధ్యలో ఇలా చూసుకుంటూ ఉంటాం అంతే. అండ్ నేను త్రీ మెంబర్స్కి సిక్స్ క్యాబిన్స్ అని చెప్పాను కదా, ఎందుకు తేలేదంటే మనమే మన లగేజ్ తీసుకెళ్ళవలసి ఉంటుంది. మనం డల్లాస్ వెళ్ళాక పోటర్స్ ఉంటారు, కాకపోతే కాకపోతే మళ్ళీ అక్కడి నుంచి ట్రావెల్ చేయాలన్నా మళ్ళీ ఇంకొక రెండు క్యాబ్స్ అయితే మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. అవన్నీ మళ్ళీ మేము టెక్సాస్ నుంచి లాస్ ఏంజల్స్ కూడా వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి మళ్ళీ ఫ్లైట్లో అలౌ చేయరు అని కూడా మాకు లాస్ ఏంజల్స్ నుంచి కూడా కష్టం అని టెక్సాస్ నుంచి కూడా లాస్ ఏంజల్స్కి వెళ్దాం, మళ్ళీ లగేజ్ అలౌ చేయరు అంతా అని అనుకొని ముందే డిసైడ్ అయిపోయి ఫార్టీ సిక్స్ కేజీస్ వరకు అయితే మేము పట్టుకెళ్ళలేదు. చిన్న పేస్ట్, చిన్న బ్రష్ ఇచ్చారు కదా, కావాలంటే ఎవరైనా బ్రష్ చేసుకోవడానికి కూడా అవి ఇస్తారు. ఇదిగోండి డల్లాస్ అయితే వచ్చేసింది ఫ్లైట్. మేము డిఎఫ్డబ్ల్యూ ఎయిర్పోర్ట్కి అయితే వస్తున్నాము.
ఆ ఎయిర్పోర్ట్లోనే దిగుతున్నాము. అక్కడ ఫ్రెండ్స్ వచ్చి పికప్ చేసుకుంటారు మమ్మల్ని. అండ్ బయట అయితే చాలా చల్లగా ఉందండి. యాక్చువల్గా నేను కూర్చున్న విండోకే ఇలాగా స్నో ఉంది, ఐస్ అంతా ఇలా ఫామ్ అయ్యింది, అంత చల్లగా ఉంది బయట అయితే. మేము జాకెట్స్ వేసుకొని వచ్చాము యాక్చువల్గా. కాకపోతే మనకి డల్లాస్లో అంత మరీ చల్లగా అనిపించలేదు నాకైతే, యావరేజ్గా అనిపించింది. కాకపోతే ఇక్కడికి వచ్చేటప్పుడు, యూఎస్ వచ్చేటప్పుడు ఎవరైనా సరే కొంచెం జాకెట్స్ కానీ అలా వేసుకోండి. ఇండియా నుంచి అయితే జాకెట్స్ మరీ కొనుక్కొని అక్కడి నుంచి తెచ్చుకోకండి. ఇక్కడ చాలా బాగుంటాయి జాకెట్స్ అనేవి, తక్కువ కాస్ట్లో కూడా మనకి అవైలబిలిటీ ఉంటుంది, మంచి బ్రాండ్స్ ఉంటాయి. ఇదిగోండి ఫ్లైట్ అయితే దిగిపోతుంది ఎయిర్పోర్ట్లోకి. నాకైతే మంచి ఫీలింగ్ వచ్చిందండి అమెరికా వచ్చానని, ఎందుకంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను యాక్చువల్గా రావాలని. ఇంకొకటి, నేను లగేజ్ కూడా ఏం తీసుకురావచ్చు అని త్వరలోనే వీడియో పెడతాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. నేనైతే అన్నీ తెచ్చాను, ఏది ఇక్కడ నాకు రిస్ట్రిక్ట్ చేయలేదు. ఏమేమి తెచ్చానో కూడా తర్వాత చెప్తాను మీకు. ఒక్క ఐటమే పోయింది నాకు లగేజ్లోని, మిగతా అంతా సేఫ్గా రీచ్ అయింది. ఇంకొకటి, మేము త్వరలోనే ఇండియా వస్తాము, ఇంకా డీటెయిల్డ్గా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఫస్ట్ టైం కదా, కొంచెం టెన్షన్తో కొన్ని క్లిప్స్ అయితే తీయలేదు నేను చెప్పాలంటే. ఇదిగోండి రన్వే మీద దిగుతుంది డల్లాస్లో. ఫైనల్లీ మేము రీచ్ అయిపోయాము అమెరికా అనేది. అండ్ ఇక్కడ పోర్ట్ ఆఫ్ ఎంట్రీ ఉంటుంది కదా, మనకి ఇమిగ్రేషన్ ఉంటుంది. మేము ఫ్యామిలీతో వచ్చాం కాబట్టి మా హస్బెండ్ని అడిగారు క్వశ్చన్స్, తనే ఆన్సర్స్ ఇచ్చారు. అండ్ ఫ్లైట్ దిగిన వెంటనే పోర్టర్స్ ఉంటారండి, వీల్ చైర్ బుక్ చేసుకున్న వాళ్ళకి, వాళ్ళకి డైరెక్ట్గా అందులో తీసుకెళ్ళిపోతారు. ఇమిగ్రేషన్ అంతా అయిపోతుంది. ఇదిగోండి టెక్సాస్లో బాగా ఎక్స్ప్లోర్ చేసాము ఫోర్ డేస్ అయితేను. మైత్రి మైత్రి అనే రెస్టారెంట్కి అండ్ సవేరాకి, ఇంకా మండీలో బిర్యానీ కూడా తిన్నానండి. హైదరాబాదే గుర్తొచ్చింది నాకు, ఇండియాని మర్చిపోబుద్ధి వేయట్లేదు అసలు, ఎందుకంటే నాకు ఇండియా అంటే అంత ఇష్టం. అండ్ హైదరాబాద్ అస్సలు మర్చిపోలేను నేను. హైదరాబాద్ నాకు చాలా ఇష్టం అండి. నేను ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్నాను, ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాతే ఇక్కడికి వస్తున్నాను. ఇదిగోండి మండీలో అయితే ఫుల్గా తినేసాం మటన్ బిర్యానీ, చాలా బాగుంది. అండ్ హాయ్ నాన్న సినిమా చూసి మన్నాడే మేము లాస్ ఏంజల్స్ కూడా వెళ్ళిపోయాము. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.